గత నాలుగేళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామామాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదని సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధికారులతో కలిసి దీనదయాల్ నగర్ లో పర్యటించి నాలా పూడిక అట్టడుగు నుండి తీస్తేనే వరద నీటి ప్రవాహం కాలువల్లోకి చేరకుండా ఉంటుందని అట్టడుగు నుండి పూడిక తీసి నాలాలో నుండి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. జరుగుతున్న పూడిక తీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తనే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు.
ఇయర్స్ బ్యాక్ ఈ గోడ కట్టారు
ఈ గోడని ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకు పైప్ కనిపించేది అక్కడ.
సార్, రెండు డివైడ్ మనుషుల జీవితాలతో గిట్ల కూడా ఆడుకోవచ్చు అనేది ఒక మాట. అమ్మాయి చనిపోయింది కూడా మీదనే చనిపోయింది.
ఇంకేముంటుంది?
వెనక సక్కం పెండు కావాలా?